చస్తేనే సాయం చేస్తారా? శవాలకి సాయం అవసరమా? ఒక పల్లెటూరికి కష్టం వస్తే ఒక్కడు ఒక్కడు కూడా స్పందించడు. ఏ వడ్ల గింజల నుంచి తాలింపు గింజల దాకా, కందిపప్పు దగ్గర నుంచి కరివేపాకు దాకా, మినప నుంచి మిరప దాకా అన్ని ఆ పల్లెటూరు నుంచే రావాలి. కానీ ఆ పల్లెల కష్టాలు మాత్రం ఈ పట్టె వాళ్ళకి అక్కర్లేదు. ఏ
ఇరవై నాలుగు గంటలు కుళాయిలో నీళ్లు చూసేవాళ్ళు మన కళ్ళల్లో నీళ్ళెందుకు చూస్తారయ్యా?
చూడాలి, వాళ్ళు చూడకపోతే మనం చూపించాలి. రేపటి నుంచి మూడు రోజుల పాటు ఈ జంట నగరాలకి నీళ్లుండవు. లోకల్ ఛానల్స్ నుంచి నేషనల్ ఛానల్స్ వరకు ఎందుకు రారో చూస్తాను. పండించే రైతుకు మండిస్తే ఆ మంట ఎలా ఉంటుందో చూపిస్తాను.
ఎలా చేస్తావు బాబు?
చెప్తాను. లక్ష్మి, నాకు ఈ సిటీ బ్లూ ప్రింట్ కావాలి. ఎస్, నీళ్లు ఆపేస్తున్నాం.
పైప్ లైన్లో నీళ్లాపడం అంత తేలిక కాదు. మనం చేయగలమా?
ఈ భూమి మీద మనిషికి మాత్రమే వచ్చే సందేహం చెయ్యగలమా అని మనిషి మాత్రమే చెప్పగలిగిన సమాధానం చేస్తా, చేసి చూపిస్తా.
మనకెవరున్నారయ్యా?
మనం ఉన్నాంగా.
మా వాళ్ళకు మేమే బరువై ఇక్కడ వదిలేశారు. ముసలాళ్ళం, మా వాళ్ళు ఏమవుతుంది?
స్వాతంత్రం కోసం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కాలినడకన నడిచినప్పుడు గాంధీ గారి వయస్సు డెబ్బై పైనే. మద్యపానాన్ని నిషేధించాలని ఈ తెలుగు నేల మీద ఉద్యమించినప్పుడు వావిలాల గోపాలకృష్ణ గారి వయస్సు ఎనభై పైనే. దేశం కాని దేశం వచ్చి అనాథల్ని అక్కును చేర్చుకున్న మదర్ తెరీసా వయస్సు ఎనభై ఏడేళ్లు. ఎవరి వయస్సైనా ఎంత? డేట్ ఆఫ్ బర్త్ కి డేట్ ఆఫ్ డెత్ కి మధ్య ఉన్న చిన్న గీత. చెరిపేయండి. సీనియర్ సిటిజన్స్ అంటే బరువు కాదు, ఒక దేశం పరువు. నిలబడండి, చెప్పండి, నాతో పాటు ఎవరు నిలబడతారు? ఇంకా మీ తోటి వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు, నమ్మి మీతో నడిచేవాళ్ళు అందరికీ ఫోన్లు చేయండి, తప్పకుండా వస్తారు.
చాలా సంతోషం. ఇది యాజిటేషన్ కాదు, నిర్లక్ష్యం రోగం పట్టిన వ్యవస్థకి మనం ఇస్తున్న ఇంజెక్షన్. ముందు బాధ ఉంటుంది, తర్వాత బాగుంటుంది.
ఇప్పటికే లేట్ అయిపోయిందిరా, జల్దీ నీళ్ళు వదలాలి.
రేయ్ అర్జుడు, ఎవరా వాళ్ళంతా?
ఏమోరా. ఎవరయ్యా మీరు? హలో, పైప్ లైన్లో మీకేమని లోపలికి ఎందుకు వెళ్తున్నారు? ఏయ్, అడిగేది మిమ్మల్నేనయ్యా, మాట్లాడరే.
నువ్వేనా లైన్ మ్యాన్వి?
అవును సార్, ఉదయం ఐదు గంటలకే నీళ్ళు వదలాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది సార్.
ఏయ్, పైకెళ్ళి చూడవా
సార్. ఓయ్, ఎవరయ్యా లోపల? మిమ్మల్ని పలకరే. ఓయ్, ఏం చేస్తారా మీరు లోపల? బయట రండి. వస్తారా నేను రమ్మంటారా?
రా. ఇదిగో పోసుకోవడానికి పెట్రోలు, తీసుకోవడానికి అగ్గిపెట్ట. మొత్తం మేము ఇరవై ఐదు మంది ఉన్నాం, నువ్వు కూడా వస్తే ఇరవై ఆరు. రా, కలిసిపోదాం.
ఏమైందయ్యా?
సార్, లోపల ఇరవై ఐదు మంది ఉన్నారు, అందరూ ముసలోళ్ళే సార్. పెట్రోల్ can చూపించి సూసైడ్ చేసుకుంటామని బెదిరిస్తున్నారు sir.
Sir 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 city మొత్తం వాటర్ బ్లాక్ చేశారంట సార్. ఇక్కడే కాదు, హిమాయత్ సాగర్, నిజాం సాగర్, సింగూరు, ఏ పైప్ లైన్ చూసినా ఇలాగే ఉన్నారంట సార్.
ఈ రోజు సిటీలో నీళ్లు రాక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కారణం ఏంటన్నది ఇంకా తెలియలేదు.
Good morning sir.
ఎవరైనా బయటకు వచ్చారా?
రాలేదు సార్. యాభై కిలోమీటర్ల పైప్ లైన్ సార్ ఇది. పగలగొట్టి ట్రై చేద్దామంటే మళ్ళీ దాన్ని రీప్లేస్ చేసేంత వరకు సిటీలో వాటర్ ఉండదు సార్. చాలా రోజులు పడుతుంది.
ఎవరా ఇదంతా చేస్తుంది?
నీరూరు శంకర్ సార్. ఈ మందంతా ఆ ఊరులో ఉంటారు.
రైతులకేం పోయే కాలం వచ్చిందయ్యా, ఇంత క్రిమినల్ గా ఆలోచిస్తున్నారు.
రెస్పాన్స్ అదిరిపోయిందన్నా.
ఆహా,
న్యూస్ ఛానల్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి. అంతకంటే పెద్ద న్యూస్ ఏంటంటే, మీది కూడా ఒక న్యూస్ ఏనా అని ఎవరైతే మనల్ని హ్యాండిల్ చేశారో ఆ ఛానల్స్ అన్ని బయట వెయిటింగ్ అన్నా. ఇంగ్లీష్ ఛానల్స్ కూడా వస్తున్నాయి అన్నా. మంది ఇప్పుడు నేషనల్ ఇష్యూ.
మనకు కావాల్సింది ప్రచారం కాదురా, పరిష్కారం. కదలాల్సింది మీడియా కాదు, జనం. అది రేపటి నుంచి మొదలవుతుంది, చూస్తూ ఉండు.
ఏందిరా దీని పాసుకురా, నీళ్ళు అయిపోయినాయా? ఏంది అట్ట అరుస్తావా?
సారూ మీరా ఇలా ఉన్నారేంటండి?
సబ్బు రాసుకున్నానే గబ్బుదానా, నీళ్ళు ఎందుకు అయిపోయినాయో చూడు.
టీవీ పెట్టమంటారా సారు?
నీ అబ్బా, ట్యాంకులో నుంచి వస్తాయి నీళ్లు, టీవీ నుంచి కారుతాయి ఏడన్నా?
ఇప్పుడు నీళ్ళే పెద్ద న్యూస్ అయిపోయినాయి సారు.
అబ్బా,
అరే బాత్రూమ్కి వెళ్లాల్సి వస్తుందేమో నుండి భయం వేస్తుందిరా. ఏ నాన్న?
పేపర్ తో తుడుచుకొని తుడుచుకొని మంట వచ్చేస్తుంది.
ఒరే నాన్న, నీకు మంటే వస్తుంది, నాకు మీ బాబాయ్కి బ్లడ్ వచ్చేస్తుందిరా. ఏమే, ఈసారి పిల్లడు టాయిలెట్కి వెళ్ళేటప్పుడు ఓ లీటర్ పాల ప్యాకెట్ ఇచ్చి పంపించు, స్మూత్ గా ఉంటుంది. పో నాన్న పో. ఒరే ఆ పాలు తాగావు, కడుక్కో.
అన్న, మనకు కూడా కొంచెం పాలు మిగల్చమని చెప్పాను.
ఏమే, రేపటి నుంచి పది పాల ప్యాకెట్లు ఎక్కువ చెప్పు, నీతో కలిపి నలుగురు కదా.
రెండవ రోజుకు చేరిన నీళ్ల కష్టాలు. హైదరాబాద్ లో ప్లాస్టిక్ బిందెలకి ఫుల్ డిమాండ్. మూలన పడేసిన పాత బిందెలను బయటకు తీసి అపార్ట్మెంట్లపై విరుచుకుపడుతున్నారు నగరవాసులు.
Hey, what are you doing? You idiot! You uneducated guy!
Hey, we may be poor, but educated. Mind your tongue.
మూడవ రోజు కూడా సిటీలో ఇదే పరిస్థితి. నీటి కోసం లూటీలు, దోపిడీ. ఇరవై రూపాయల వాటర్ బాటిల్ ని బ్లాక్ లో రెండు వందల రూపాయలకు అమ్ముతున్నారు.
ఈ సిచ్యువేషన్ మీద సిటీ జనాల స్పందన విందాం.
ఆ పల్లెటూరి వాళ్ళ ప్రాబ్లమ్స్ కి మాకు సంబంధం ఏంటండి? మమ్మల్ని ఎందుకు హెరాస్ చేస్తున్నారు?
అన్యాయం జరిగితే దానికి ప్రొసీజర్ ఉంటుందండి. ఇలా పల్లెటూళ్ళు వదిలేసి మా పైపులో కూర్చుంటేలా? ఇవన్నీ సిటీ ఒపీనియన్స్ అయితే తెలుగు రాష్ట్రాల్లోని పల్లెటూళ్ళు ఏమంటున్నాయో విందాం.
బిందెలు పట్టుకుని పది మైళ్ళు పోయి నీళ్లు తెచ్చుకుంటున్నాం. ఆ కష్టమేదో మీకు తెలియాలే.
వ్యవసాయానికి నీళ్ళు లేక కదయ్యా ఉన్న ఊరు వదిలిపెట్టి ఈ సిటీకి వచ్చి ఇష్టం లేకపోయినా ఆటో నడుపుకుంటుంది.
హలో లక్ష్మి,
నిజంగా చాలా మంచి ఐడియా వేశావు. మొత్తం మీడియా అంతా మన మీదే ఫోకస్ పెట్టింది. నువ్వు ఇంకా మాట్లాడకుండానే ఇంతలా ఉందంటే అసలు నువ్వు రేపు మాట్లాడితే ఇంకెలా ఉంటుందో.
Thank you. మీరంతా నన్ను నమ్మి నాతో ఉన్నందుకు మీ అందరికీ thanks.
నీ వెనకాలే ఉంటా.
Thank you Lakshmi, thank you.
ఆపిన వాళ్ళందరూ నీరూరు గ్రామానికి చెందిన రైతులుగా గుర్తించారు. వీళ్లంతా వృద్ధాశ్రమంలో ఉంటూ ఈ క్రిమినల్ కార్యక్రమాలకి శంకర్ నాయకత్వంలో నీళ్లాపి నగరవాసులందరినీ ఇబ్బంది పెడుతున్నారు. తీవ్రవాదుల కంటే దారుణమైన వ్యక్తులుగా నగరవాసులు వీళ్ల గురించే మాట్లాడుకుంటున్నారు. దీని మీద పోలీసులు
Come on, hurry up, హమ్ జల్దీ నికల్నా హై.
అన్నా,
రేపు ప్రెస్తో మాట్లాడతానని చెప్పు. ఆ తర్వాత అందరి గుండెల్లో, ఆలోచనల్లో రైతుల కష్టాలు మాత్రమే ఉంటాయి.
ఆ కార్పొరేట్ వాళ్ళు కోర్టులో సబ్మిట్ చేసిన అబద్ధపు సాక్ష్యాలకు వ్యతిరేకంగా జనమే పోరాడతారు.
సరే అన్న.
This is the first time total corporate owners of India have assembled at one place. మన మధ్య బిజినెస్ పోటీ ఉండొచ్చు, కానీ ఒక కామన్ ఎనిమీ వస్తే మనమంతా ఒక్కటవ్వాలి.
కార్పొరేట్ని ఎదిరించే వాళ్ళని మనం తొక్కేయాలి. దీన్ని సీరియస్గా తీసుకోకపోతే రేపు ప్రతి ఊరివాడు ఎదురొస్తాడు.
నాకు షాంపూ ఫ్యాక్టరీ ఉంది. ఒక బాటిల్ ఎగ్ షాంపూ తయారు చేయడానికి నలభై ఐదు గుడ్లు కావాలి. వీధుల్లో ఉండే బికారి పిల్లలందరూ గుడ్లు తినాలని ఆశపడితే how could we make shampoo?
He's correct. ఈ కేసులో ఎంఎన్సీ వెనకడుగు వేస్తే అది మనందరికీ ప్రాబ్లమే. నా పన్నెండు కంపెనీల మీద ముప్పై మూడు కేసులున్నాయి. ఇది ఇలాగే వదిలేస్తే రేపు నా కంపెనీలకు కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే ప్రెస్ మీట్ అనేది జరగకూడదు. అస్సాం నుండి నేను రౌడీలను రప్పించాను. శంకర్ ప్రెస్ మీట్కి రాగానే వాడిని వేసేస్తారు. Yeah, they will finish him off.
Thank you, thank you all. ఈ కేసులో గెలుపు నాదే. Thanks for your support.
ए, यहाँ क्यों लेके आए हो? पहले वो जहाँ है वहां चलेंगे, चलो।
ఒకసారి సిఐ గారిని కలిసి. ఎక్స్క్యూజ్ మీ సార్, సార్ మీతో కొంచెం మాట్లాడాలి.
కూర్చో.
Thank you sir.
Calcutta jail నుంచి తప్పించుకున్న ఫ్రాడ్ ఇదంతా చేసింది.
అవును సార్.
పద, మా ఎస్పీ గారిని కలుద్దాం.
వాట్? నువ్వు కరెక్ట్గా చూసావా?
అవును సార్, బాగా చూశాను. అతను శంకరే. ఇప్పుడే మా ఇన్స్పెక్టర్ గారు కారులో ఎక్కించుకుని ఎస్పీ గారు ఆఫీస్కి తీసుకెళ్లారు.
పైప్ లైన్లో ఉన్నవాడు ఎప్పుడు బయటకు వచ్చాడు? వాడెందుకు ఈ టైంలో ఇన్స్పెక్టర్తో వెళ్తున్నాడు? ఏదో పెద్ద ప్లాన్ వేశాడు.
Hello sir.
ఏమైంది?
ఇద్దరు బతికే ఉన్నారు సార్.
ఆ సిఐని చంపేసి శంకర్ని ఇక్కడికి తీసుకురా.
Okay sir.
నీరూరు శంకర్ నాలుగవ రోజు మీడియా ముందుకు రాబోతున్నారు.
శంకర్ చూడు, నీకోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. Not only media, the entire India is waiting for you. జా గో, వెళ్ళి మాట్లాడు. గో. నీ మీద నమ్మకం పెట్టుకున్న వాళ్ళ బతుకులు నా కమ్మేయడానికి నువ్వు ఒప్పుకున్నా. అంతలోనే ఇచ్చిన అడ్వాన్స్ ని నా మొహం మీద విసిరేసి వెళ్ళిపోయావు. ట్వంటీ ఫైవ్ క్రోర్స్, ఇరవై ఐదు కోట్లు ఎలా వదిలేసావు? ఎలా? నా మనుషుల్ని చెత్త కింద కొడతావా? నా మనుషుల్ని కొట్టు, నన్ను కొట్టు, నన్ను. గాలికి కొట్టుకుపోయి కేసు ఇంకా కోర్టులోనే ఉంది నీ వల్ల. కమిషనర్ కృష్ణమూర్తిని భయపెట్టావు కదా, ఇప్పుడు నన్ను భయపెట్టు, పెట్టు.